నరేంద్ర మోడీ మన దేశ ప్రధానమంత్రి.
గుజరాత్ రాష్ట్రం జామ్నగర్లో వంతారా వన్యప్రాణుల పరిరక్షణ పునర పునరావాస కేంద్రాన్ని ప్రధాని మోదీ ఆదివారం సందర్శించారు. తన అనుభూతులను మంగళవారం ఎక్స్ ద్వారా పంచుకున్నారు. సింహం కూనకు పాలు పడుతున్న ఫోటోను విడుదల చేశారు.
ఈరోజు వచ్చినటువంటి పేపర్లు అన్నీ కూడా ఒకసారి చూడండి మీరు అందరు కూడా. మీ ఫోన్ ఆన్ చేసి టుడే ఈ పేపర్స్ అని కొట్టండి. ఈనాడు, ఆంధ్రజ్యోతి, వార్త, ఆంధ్రప్రభ, సాక్షి, దిశ, నవతెలంగాణ, ఇంకా ముద్ర, రకరకాల పేపర్లు, ఈ అన్ని పేపర్లు కూడా ఆదాబ్ హైదరాబాద్ అన్ని పేపర్లు తీసుకోండి.
ముద్ర.
అన్ని పేపర్లలో నరేంద్ర మోడీ ఫోటో, వన్యప్రాణుల సంరక్షణ కేంద్రంలో నరేంద్ర మోడీ ఉన్నటువంటి ఫోటో ఉంటుంది. ఆ ఫోటో ఏదైనా ఒక మీటింగ్ జరిగితే ఒకటే ఫోటో అన్ని పేపర్లు వస్తుంది. కానీ ఈ ఫోటో నరేంద్ర మోడీకి సంబంధించినటువంటి ఫోటో ఒక్కొక్క పేపర్లో ఒక్కొక్క ఫోటో వచ్చింది. అంటే ఇది ఫోటో కొట్టేవాళ్ళు మళ్ళా ఈ తెలంగాణకు సంబంధించినటువంటి జర్నలిస్టులు పోయి నరేంద్ర మోడీ ఫోటో ఏం తెచ్చుకోలే. నరేంద్ర మోడీ కార్యాలయం, ప్రధానమంత్రి గారి కార్యాలయం నుంచి వెళ్ళి ఆ ఫోటోలు ప్రెస్కు రిలీజ్ అవుతున్నాయి. అంటే ఏ పేపర్లో ఏ ఫోటో రావాలో అన్నది సీఎంఓ పిఎం కార్యాలయం నుంచి వెళ్ళే గైడెన్స్ అన్నట్టు. అంటే ఆయన ఫోటోలు ఇచ్చిన ఫోటోలకు ఇచ్చినటువంటి విలువ, ఆయన డ్రెస్సులకు ఇచ్చినటువంటి విలువ దేశంలో ఉన్నటువంటి సామాన్య జనాలకి ఇచ్చేటట్లు లేడు. ఆయన సోకులకే సరిపోతుంది. ఒక్కొక్కటి పది లక్షల డ్రెస్ ఉన్నట్టుంది. డ్రెస్సులు, ఆ ఫోటోలకు పోజులు, ఆయనతో ఎప్పుడు ఒక ముగ్గురు నలుగురు కెమెరామెన్లు. నిజంగా ఈ ఈ దేశంలో ఫోటోకు సంబంధించి ఎక్కువ ప్రియారిటీ ఇచ్చేది సినిమా ఫీల్డ్, సినిమాకు సంబంధించిన హీరోలు హీరోయిన్లు కాదు. నరేంద్ర మోడీ పెద్ద హీరో. నరేంద్ర మోడీ పడ్డట్టు సోకులు ఎవరు పడతలేరు. మన దేశ ప్రధానమంత్రి పడ్డటువంటి సోకులు ఎవరు పడతలేరు. ఫోటోలకు ఫోటోల పిచ్చే ఉంది తప్ప నిజంగా మరి వన్యప్రాణులను ఏం చేయాలి, జ సామాన్య జనాలను ఏం చేయాలి, తెలంగాణ రాష్ట్రానికి ఏం ఏం నిధులు ఇవ్వాలి, ఏం నిధులు ఇవ్వలేదు బడ్జెట్లో, ఇవేం లేవు. వెనుకబడ్డ రాష్ట్రాలను ఎట్లా బాగుపరచాలో లేదు. ఆ రాష్ట్రంలో ఆ ఉన్న ప్రభుత్వాన్ని ఎట్లా కూడా కొట్టాలి, ఆ పార్టీలో ఎట్లా చిచ్చులు పెట్టాలి, బీజేపీ అధికారంలో ఆ రాష్ట్రంలో ఎట్లా రావాలి, ఇదే చూస్తున్నారు. దేశం మొత్తం ఒకే జెండా, అది బీజేపీ జెండా ఉండాలని చూస్తున్నారు తప్ప అక్కడ ఏం చేయాలి నిజంగా పేద ప్రజలు ఏ పార్టీ ఉంటే ఏంది, ఎన్నికల వరకే పార్టీ, ఎన్నికలు అయిపోయిన తర్వాత అభివృద్ధి కోసం కొట్లాడతాను లేదు. ఎన్నికల ముందు పార్టీ, ఎన్నికలప్పుడు పార్టీ, ఎన్నికలు అయిపోయిన తర్వాత పార్టీ అది ఉంది అనే సోకులు, డ్రెస్సులు, ఆ ఫోటోల పిచ్చి ఇదంతా తప్ప వేరే ఏం లేదు ఆయనకు.